బడ్జెట్ ఎఫెక్ట్ ఒక్క రోజులోనే బంగారం ధర భారీగా పడిపోయేలా చేసింది. ఎస్, అదే బాటలో ఇప్పుడు వెండి ధర కూడా నేల చూపులు చూస్తోంది. పసిడి ప్రియులకు ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇంతకీ బంగారం వెండిపై కస్టమ్స్ సుంకం తగ్గితే ఎవరికి లాభం? నేరుగా వినియోగదారులకు ప్రయోజనం చేకూరుతుందా లేదా వ్యాపారులకు మాత్రమే మేలు కలుగుతుందా? గతేడాది భారత్ 744 మెట్రిక్ టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకుంది. ఇప్పటి వరకు ఉన్న 15% ట్యాక్స్ బట్టి చూస్తే అటు ఇటుగా 2.8 లక్షల కోట్ల రూపాయల విలువ అన్నమాట. ఈ మొత్తంలో 40,000 కోట్ల రూపాయల మొత్తాన్ని దిగుమతి సుంకం రూపంలో భారత్ చెల్లించింది. ఇప్పుడు ఈ మొత్తంలో కాస్త తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే బంగారంపై దిగుమతి సుంకాన్ని బడ్జెట్లో 15% నుంచి 11% తగ్గించారు. ఇందులో వ్యవసాయ మౌలిక రంగాల సెస్ 5%గా ఉంది. ఈ సెస్ కాకుండా బంగారంపై 6% కస్టమ్స్ డ్యూటీ ఇప్పుడు అమల్లోకి వస్తుంది. ఈ లెక్కన కస్టమ్స్ సుంకం తగ్గించిన తొలి ఫలితం బంగారం వర్తకులకు మేలు జరగనుంది. జ్యువెలరీ షాపుల్లో గోల్డ్ రేట్లు ఎలా ఉన్నాయి, వ్యాపారులు ఏమంటున్నారు, వివరాలు అందించడానికి మా కరస్పాండెంట్ జ్యోతి సిద్ధంగా ఉన్నారు.
బంగారం ధరలు ఎప్పుడెప్పుడా అని తగ్గుతున్నాయి అని చెప్పేసి ఎదురు చూసేటటువంటి మహిళలకు ఇదొక శుభవార్త. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో చేసినటువంటి ఒకే ఒక్క ప్రకటనతో అమాంతం రేట్లన్నీ కూడా తగ్గిపోయాయి. అయితే ప్రస్తుతం రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ప్రధానంగా ఏదైతే ట్యాక్స్ సంబంధించి కావచ్చు, అంతేకాకుండా కస్టమ్స్ డ్యూటీ తగ్గించడంతో ఒక్కసారిగా కూడా ఈ రేట్స్ తగ్గినట్టుగా తెలుస్తోంది. రానున్న రోజుల్లో కూడా ఈ రేట్స్ ఇలా కంటిన్యూ అవుతాయా లేదంటే ఇంకా తగ్గుతాయా, ఈ అంశాల గురించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు గోల్డ్కి సంబంధించినటువంటి బిజినెస్ అనలిస్ట్ ప్రతాప్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. ప్రతాప్ గారు చెప్పండి, మహిళల కంటే అసలు బంగారం గురించి చెప్తే చాలు ఎంతో ఇష్టపడతారు, ఎప్పుడు తగ్గుతాయని కొన్ని నెలల నుంచి కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అసలు బంగారం కస్టమ్స్ డ్యూటీ అంటే ఏంటి, ఇంకా ఇవి ఇలానే కంటిన్యూ అవుతాయా, ఇంకా పెరిగే అవకాశం ఉందంటారా, తగ్గే అవకాశం ఉందంటారా?
ముందుగా అమ్మ ఫస్ట్ చెప్పదలుచుకుంది ఏంటంటే మీకు బంగారం ధరలు తగ్గడానికి ముఖ్యమైన కారణం ఇంత భారీగా తగ్గడానికి ట్యాక్సేషన్లో చేంజెస్ రావడం. కస్టమ్స్ డ్యూటీ ఒకేసారి 50% తగ్గించడంతో ఆ బెనిఫిట్ వెంటనే గోల్డ్ ఇండస్ట్రీ మీద వచ్చింది. దాంతో అందరికీ భారీగా ధరలు తగ్గాయి. ఆల్మోస్ట్ 3,500 దాకా ధర తగ్గింది నిన్నటికి పోలిస్తే ఇవాళకి. సో ఇది ఇలాగే ఉంటుందా అంటే మనం చెప్పలేము, ఎందుకంటే పాలసీ డెసిషన్స్ గవర్నమెంట్ తీసుకునేది మేజర్ ఇంపాక్ట్ ఉంటుంది. సో ఇది మేజర్ ఇంపాక్ట్ కింద మనం చూడొచ్చు. ఇది ఎన్నాళ్ళు కంటిన్యూ చేస్తారు, ఈ బెనిఫిట్ ఎన్ని రోజులు ఇస్తారు అంటే ప్రజెంట్గా అయితే మనం కొన్నాళ్ళ పాటు ఇది ఉంటుందని అనుకోవచ్చు. ఎవరన్నా కొనుక్కునే వాళ్ళు ఉంటే కనుక ఈ టైంలో కొనుక్కోవడం చాలా మంచిది.
అంటే ఎప్పుడో చూస్తున్నటువంటి సమయం అనమాట. అంటే దాదాపు ఇంకా కొనలేము అనే పరిస్థితికి వచ్చింది. ఇది కాస్త ఊపిరి పీల్చుకునేటటువంటి సమయం అనుకోవచ్చు ప్రజలంతా.
తప్పకుండానండి, ఎందుకంటే ఇప్పుడు 3,000 3,500 తగ్గడం అన్నది చాలా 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 తక్కువ అవకాశాలు ఉండేది. సో గవర్నమెంట్ పాలసీ డెసిషన్ వల్ల మనకి ఆ బెనిఫిట్ అనేది వచ్చింది కాబట్టి ఎవరన్నా కొనుక్కోదలుచుకుంటే ఈ సమయంలో కొనుక్కోవడం చాలా మంచిది.
ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ రేట్స్ ఏ విధంగా ఉన్నాయి? 10 గ్రామ్స్ గోల్డ్ ఎంత ఉంది? ఇంకా సిల్వర్ కూడా మాట్లాడుకోవాలి. సిల్వర్ కూడా అసలు ఊహించలేదు. గోల్డ్ విషయంలో పట్టించుకునేసరికి సిల్వర్ అమాంతం పెరుగుతూ వచ్చింది. నియర్ ఇంకా 1 lakh వరకు చేరేటటువంటి సమయంలో ఒక్కసారి అది కూడా తగ్గింది. ఏం చెప్తారు?
ఈ బెనిఫిట్ ఇచ్చింది బోత్ గోల్డ్ అండ్ సిల్వర్ రెండింటికి కూడా ఇచ్చారు. సో సిల్వర్ కూడా మీకు దగ్గర దగ్గర 99,000 దాకా వెళ్ళింది. ఇవాళ రోజున మీరు చూస్తే కనుక 88,000కు వచ్చింది. సో ఈ బెనిఫిట్ రెండింటికి ఇచ్చారు కాబట్టి రెండింటి ధరల మీద దాని ప్రభావం అన్నది పడింది. సో గోల్డ్కి ప్రత్యేకంగా మనం ఎందుకు చెప్తున్నామంటే దాని కాస్ట్ ఎక్కువ కాబట్టి మనకి ఆ గోల్డ్ పర్ గ్రామ్ కొనడాన్ని ఆ దీంట్లో మీరు 10 గ్రాముల దాకా సిల్వర్ కొనుక్కునే అవకాశం ఉంది. అందుకని మీరు అన్నట్టుగా సిల్వర్ని మనం పెద్దగా పట్టించుకోలేదు. పట్టించుకోకపోవడంతో సిల్వర్ కూడా గోల్డ్తో పాటు సమాంతరంగా పెరిగింది. ఇప్పుడు ఆ బెనిఫిట్ రెండింటికి ఇచ్చారు కాబట్టి ఆటోమేటిక్గా రెండింటి మీద కూడా ప్రభావం ఉంది.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. సహజంగా ఇది మహిళలకే కాదు, పురుషులకు కూడా ఈ గోల్డ్ రేట్స్ తగ్గడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే బేసిక్స్ గోల్డ్కి సంబంధించినటువంటి ఆ కస్టమ్స్ డ్యూటీని తగ్గించడం కారణంగానే ఇప్పుడు ఈ గోల్డ్ రేట్స్ కావచ్చు, సిల్వర్ రేట్స్ కావచ్చు తగ్గాయి. ఇది ఎన్ని రోజుల పాటు ఉంటుందనేది కూడా కొంచెం చూడాలి. అంతేకాకుండా ఎవరైనా ఇప్పుడు గోల్డ్ కొనుక్కోవాలనుకున్నా, వెండి కొనుక్కోవాలనుకున్నా కూడా ఇప్పుడు త్వరగా వెళ్ళి కొనుక్కోవడమే బెటర్ అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు జస్ట్ సురేష్తో కలిసి జ్యోతి, TV9 Hyderabad.
So ఒకసారి